Hi everyone, welcome to Balu I Q online classes. ఈ వీడియోలో మనం డిస్కస్ చేయబోయేటువంటి టాపిక్ ఏంటి అంటే నవీన చోళులకు సంబంధించినటువంటి అడ్మినిస్ట్రేషన్ మీద, అలాగే ఆర్కిటెక్చర్కి సంబంధించి కొన్ని ఇంపార్టెంట్ క్వశ్చన్స్ డిస్కస్ చేద్దామండి. సో ఈ క్లాస్ అనేది APPSC గ్రూప్ టూ ప్రిలిమినరీ ఎగ్జామ్తో పాటు మిగతా ఎగ్జామ్స్కి కూడా ఉపయోగపడుతుందన్నమాట. అయితే మనం రెగ్యులర్గా యూట్యూబ్లో అయితే మనం ఎంసీక్యూ వీడియోలు అనేది ప్లాన్ చేస్తున్నాము. మరి అలాగే మీకు కంప్లీట్ థియరిటికల్ క్లాసెస్ కావాలి అంటే నవీన చోళులకు సంబంధించిన అడ్మినిస్ట్రేషన్ మొత్తం థియరిటికల్ క్లాసెస్ కావాలనుకుంటే మీరు మన యాప్లోని చూడొచ్చు అనమాట. Balu IQ యాప్ అనేది మనకి గూగుల్ ప్లే స్టోర్లో అవైలబుల్ ఉందన్నమాట. మీరు ప్లే స్టోర్లోకి వెళ్ళి బిఏఎల్యు ఐక్యూ అని చెప్పేసి కనుక సెర్చ్ చేసినట్లయితే మీరు మన Balu IQ యాప్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు. అలాగే కింద డిస్క్రిప్షన్ లింక్ ఇచ్చాను, ఆ లింక్ క్లిక్ చేస్తే కూడా మీరు మన యాప్ని ఇన్స్టాల్ చేసుకోవచ్చు అనమాట. అందులో ఏపీ గ్రూప్ టూ కోర్స్ అనేది మీకు అవైలబుల్ ఉందండి, ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి అనమాట. ఓకే, అందులో టెస్ట్ సిరీస్ అలాగే నెక్స్ట్ మొత్తం మిగతా ఏవైతే ఐదు సబ్జెక్టులు మనకి ప్రిలిమినరీలో మెన్షన్ చేస్తారో అవన్నీ కూడా మీకు అందించడం జరుగుతుంది. రైట్, మరి ఫస్ట్ క్వశ్చన్ చూద్దామండి. చోళుల కాలంలో గ్రామ సభలకు సంబంధించి సరికానిది ఏది? సో మనందరికీ తెలుసును, ప్రస్తుతానికైతే రాజ్యాంగంలో article number two hundred forty three A ప్రకారం మనకి గ్రామ సభ అనేది ఉందన్నమాట. మరి చోళుల కాలంలో గ్రామ సభ సభలు అనేవి ఎలాంటివి ఏంటనేది ఇక్కడ మనం ఇచ్చామంటే, సో ఫస్ట్ ఆప్షన్ ఏంటంటే ఉర్ అంటే వ్యవసాయ గ్రామాలు పాలించే గ్రామ సభ అంట. అంటే ఒక గ్రామ సభ ఉంటుంది వ్యవసాయానికి సంబంధించి, అంటే అంటే మనకి అగ్రికల్చరల్ విలేజెస్ ఏవైతే ఉంటాయో వాటన్నింటినీ పాటించే గ్రామ సభని ఉర్ అంటారట. రెండోది సభ, అగ్రహార గ్రామాలు పాలించే గ్రామ సభ అంట. అంటే అగ్రహార గ్రామాలన్నీ కూడా పాలిస్తాయన్నమాట. అంటే వాటన్నింటికి సంబంధించినటువంటి అడ్మినిస్ట్రేటివ్ పార్ట్ అక్కడ సభ అనమాట. మరి మూడోది నగరం, అంటే వ్యాపారస్తులు నివసించే గ్రామాలు ఏవైతే ఉంటాయో వాటిని పాలించే గ్రామ సభ అంట. సో మరి ఏది కరెక్ట్ కాదంటే ఇది నన్ ఆఫ్ these అండి, అంటే మూడు కరెక్టే. ఓకే, ఊరు కరెక్టే, సభ కరెక్టే, నెక్స్ట్ వచ్చేసి మనకి నగరం కూడా కరెక్టే. అంటే ఇక్కడ అర్థం ఏంటంటే ఈ ఊరు అనేది ఏంటంటే అంటే ఏవైతే అగ్రికల్చర్ మీద బాగా ఫోకస్ పెట్టినటువంటి విలేజెస్ ఉంటాయో వాటందరికీ సంబంధించి ఒక గ్రామ సభ ఉంటుంది. అలాగే బ్రహ్మదేయ గ్రామాలు అంటారు వీటిని. యాక్చువల్లీ సభ అంటే అగ్రహారం లేదా బ్రహ్మదేయ గ్రామాలు, అంటే బ్రాహ్మణులకి రాజులు ఇచ్చినటువంటి ఏవైతే గ్రామాలు ఉంటాయో వాటిని అగ్రహారాలు అంటారండి. ఆ అగ్రహారాలను పరిపాలించేటటువంటిది అయితే మనకి సభ అనమాట. మూడోది వచ్చేసి నగరం అండి. సో నగరం ఏంటంటే వ్యాపారస్తులు నివసించేటటువంటి గ్రామ సభ అనమాట. అంటే ఎవరైతే వ్యాపారాలు చేసుకుంటున్నారో, బిజినెస్లు చేసుకుంటున్నారో వాళ్ళందరూ ఉండేది నగరం. కాబట్టి వెరీ వెరీ ఇంపార్టెంట్ ఇది, డెఫినెట్గా దీని మీద మనకు క్వశ్చన్ వచ్చే అవకాశం ఉంటుంది. రైట్, నెక్స్ట్ చూడండి, మరి ఏదైతే నగరం ఉందో ఇందులో ఎవరండి సభ్యులు ఉంటారంటే వర్తకుల సభ్యులుగా ఉంటారు, ఇందులో వ్యవసాయదారుల సభ్యులుగా ఉంటారు, ఇందులో బ్రాహ్మణుల సభ్యులుగా ఉంటారు అనమాట. ఓకే రైట్, మరి మూడో చూద్దాం. నవీన చోళుల పరిపాలనా కాలంలో ఉదంకుట్టం అంటే అర్థం ఏంటంటే, ఇవి బేసిక్గా ఏంటంటే మనం చదివేటప్పుడు మనకి చాలా టఫ్గా అనిపిస్తాయండి. దానికి గల కారణం ఏంటంటే భాష అనేది లాంగ్వేజ్ అనమాట, అంటే తమిళం అనేది ఎక్కువగా మనకి అపీర్ అవుతుంది అనమాట. అందుకని మనకి కొంచెం టఫ్గా ఉంటుంది, అదర్వైజ్ మనకి ఈజీగానే ఉంటాయి అనమాట. సో ఉదంకుట్టం అంటే అర్థం ఏంటి?
చూడండి, గ్రామ పరిపాలన, మంత్రిమండలి, పెద్ద ఉద్యోగులు, చిన్న ఉద్యోగులు. సో ఆన్సర్ వచ్చేసి మంత్రిమండలి అనమాట. సో ఉదంకుట్టం అంటే అర్థం ఏంటండి అంటే మనకి ఓకే మంత్రిమండలి అనమాట. అంటే ఏదైతే మనకి Council Of Minsters ఉంటాయో దాన్ని ఉదంకుట్టం అంటారండి. ఇందులో ఈ మంత్రిమండలిలో ఐదుగురు అనమాట బాగా నిజాయితీ కలిగినటువంటి ఆఫీసర్స్ ఉంటారండి. సో వాళ్ళందరూ కలిపి మంత్రిమండలిలో ఉంటారనమాట యాక్చువల్లీ. సో మరి ఇక్కడ చూద్దాం, చూడండి ఇక్కడ ఉదంకుట్టం అంటే మంత్రిమండలి. మరి గ్రామ పరిపాలన ఎవరు చేస్తారంటే గ్రామ సభ చేస్తుంది. మరి గ్రామ సభను ఏమంటారంటే పెరుంగూర్ అంటారండి. గుర్తుపెట్టుకోండి, గ్రామ సభను ఏమంటారంటే పెరుంగూర్. ఇందాక మనం చెప్పుకున్నాం కదా ఉర్రని, నెక్స్ట్ వచ్చేసి నగరం అని, నెక్స్ట్ వచ్చేసి సభ అని మూడు చెప్పుకున్నాం కదండి. సో ఆ గ్రామ సభను ఏమంటారంటే ఓకే పెరుంగూర్ అంటారనమాట యాక్చువల్లీ. ఓకే పెరుంగూర్. మరి ఊర్లని అడ్మినిస్ట్రేషన్ చేస్తుంది కాబట్టి పెరుంగూర్ అని గుర్తుపెట్టుకోవచ్చు మనం. ఓకే, అందులో సభ్యుల్ని ఎవరైతే గ్రామ సభలో సభ్యులు అంటారో వాళ్ళని పెరుమక్కల్ అంటారంట. ఇదంతా కూడా తమిళానికి తమిళ లాంగ్వేజ్ అనమాట, ఇది పెరుమక్కల్ అండి. మరి ఇక్కడ ఇందాక ఇచ్చాం కదా ఏంటి పెద్ద ఉద్యోగులని చిన్న ఉద్యోగులని ఇచ్చాం కదా. మరి ఇక్కడ చూడండి, ఇక్కడ పెద్ద ఉద్యోగులను వచ్చేసి మనకి ఓకే పెరుంతరం అంటారండి. పెరుంతరం అంటే పెద్ద ఉద్యోగులు, సిరుంతరం అంటే చిన్న ఉద్యోగులు. ఓకే సిరుంతరం. ఓకే జనరల్గా ఏంటంటే చిరు అంటే చిన్న అనమాట, అలా గుర్తుపెట్టుకోవచ్చు అనమాట. సిరుంతరం అంటే చిన్న ఉద్యోగులు. ఓకేనండి, రైట్. మరి నెక్స్ట్ చూద్దామండి, చోళుల యొక్క సైనిక వ్యవస్థకు సంబంధించి సరికానిది ఏది? Which of the following is not true with respect to the okay మనకి army system related to the అంటే మనకి defence system related to the Cholas అనమాట. మరి వీరి కాలంలో అశ్వ, గజ, పదాతి దళాలు అనే ఉండేవంట సైన్యంలో భాగంగా. నెక్స్ట్ వీరు అధిక ప్రాధాన్యత నౌకా దళానికి ఇచ్చారంట. రాజు అధీనంలో ఉండే ప్రత్యేక సైన్యాన్ని కడగం అనేవారంట. సైనిక దళాన్ని మూసురుకై అనేవారంట యాక్చువల్లీ. సో మరి ఇందులో కరెక్ట్ కానిది ఏంటంటే చూడండి, ఇక్కడ రాజు అధీనంలో ఉండే ప్రత్యేక సైన్యాన్ని కడగం అనేవారు అనేది రాంగ్ అనమాట. ఎందుకంటే రాజు అధీనంలో ఉండే ప్రత్యేక సైన్యాన్ని కైకొలార్ అంటారండి యాక్చువల్లీ. మరి కడగం అంటే అర్థం ఏంటంటే సైనిక స్థావరాలు అనమాట యాక్చువల్లీ. ఓకేనండి, ఏవైతే సైనిక స్థావరాలు ఉంటాయో వాటిని ఏమంటారంటే మనకి ఓకే కడగం అంటారండి. మరి రాజు అధీనంలో ఉండే ప్రత్యేక అంటే స్పెషల్ ఫోర్స్ అనమాట, ఏదైతే రాజుకి సంబంధించిన స్పెషల్ ఫోర్స్ ఉంటే దాన్ని కైకొలార్ అనేవారు అనమాట యాక్చువల్లీ. మరి ఇక్కడ మనం అబ్జర్వ్ చేస్తే చోళులకు సంబంధించిన సైన్యంలో వాస్తవానికి మనకి మొత్తం ఎలా అంటే అశ్వ, గజ, పదార్థ దళాలు ఉండేవండి. అశ్వ, గజ మరియు పదార్థ దళాలు. ఏంటి అశ్వ అంటే గుర్రం, మరి గజ అంటే అర్థం ఏంటంటే ఏనుగు. అలాగే నెక్స్ట్ వచ్చేసి పదార్థ దళాలు అంటే అర్థం ఏంటంటే నడుచుకుంటూ వెళ్ళేటటువంటి సైన్యం అనమాట యాక్చువల్లీ. ఓకే, నడుచుకుంటూ వెళ్తారనమాట సైన్యం, అంటే రథాల వెనకాల నడుచుకుంటూ వెళ్ళే సైన్యం పదార్థ దళం మనకి యాక్చువల్లీ. ఓకే, సో ఇదండి మనకి. అలాగే సైనిక దళాన్ని మూసరికే అంటారు. ఇన్ఫ్యాక్ట్ ఏంటంటే మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే ఫస్ట్ అడ్మినిస్ట్రేటివ్ పార్ట్ తెలుసుకునే ముందు ఏంటంటే మొత్తం రాజులకు సంబంధించిన డేటా కూడా తెలుసుకోవాలి. ఓకే, అంటే పొలిటికల్ హిస్టరీ అనమాట. ఒకవేళ పొలిటికల్ హిస్టరీ మొత్తం చదవకపోయినా అట్లీస్ట్ రాజులు ఎంతమంది ఉన్నారనేది కూడా మనకు తెలియాలి. జనరల్గా తీసుకుంటే వీళ్ళ యొక్క రాజ్యాన్ని ప్రారంభించిన వ్యక్తి ఎవరంటే మనకి విజయాలయుడు ప్రారంభించాడు అండి యాక్చువల్లీ. ఓకే, ఎవరు? చోళుల యొక్క నవీన చోళుల యొక్క సామ్రాజ్యాన్ని స్థాపించిన వాడు విజయాలయుడు అనమాట. అలాగే నెక్స్ట్ వచ్చేసి చివరి రాజు వచ్చేసి మనకి మూడవ రాజేంద్రుడు. ఈ మూడవ రాజేంద్రుడు ఏంటంటే మనకి ఇద్దరు రాజుల చేతిలో ఓడిపోతాడు అనమాట. ఒకరు కాకతీయ గణపతి దేవుడి చేతిలో ఓడిపోతాడు. నెక్స్ట్ వచ్చేసి ఇంకెవరంటే మనకి జటావర్మ సుందరపాణుడి చేతిలో ఓడిపోతాడు యాక్చువల్లీ. సో అలా ఓడిపోవడంతో ఏంటంటే చోళ సామ్రాజ్యం అనేది అంతమైపోతుంది. ఎందుకంటే కరెక్ట్గా నవీన చోళులు అస్తమిస్తున్న టైంలో, అంటే నవీన చోళులు చివరికి వచ్చేసినప్పటికి ఏంటంటే మొత్తానికి అక్కడ మూడు రాజ్యాలు ఏర్పడ్డాయి మనకి. ఒకటి తమిళనాడులో తీసుకుంటే పాండ్యులు బాగా ఎలివేట్ అయ్యారు. కర్ణాటక ప్రాంతంలో హోయసలు అంటే వాళ్ళది ద్వార సముద్రం అనేది క్యాపిటల్ అనమాట. మరి అలాగే మూడవది ఎవరంటే కాకతీయులు అనమాట. కాకతీయులు అంటే వరంగల్ ఆ ప్రాంతంలో, తెలంగాణ ప్రాంతాలు ఎక్కువగా ఎలివేట్ అయ్యారు అనమాట. దీనివల్ల నవీన చోళులు పెద్దగా ఓకే సక్సెస్ అవ్వలేకపోయారు. ఎందుకంటే మూడవ రాజేంద్రుడితో ఎండ్ అయిపోయింది. ఇన్ఫ్యాక్ట్ మనం చోళులు చదివేటప్పుడు చాలామందికి ఉండే కన్ఫ్యూజన్ ఏంటంటే చోళులు రెండు రకాలండి. ఒకరు ప్రాచీన చోళులు, తర్వాత నవీన చోళులు. ఎందుకు ప్రాచీన చోళులు నవీన చోళులు అని అంటే ప్రాచీన చోళులు మనకి సంగం యుగంలో వస్తారు. సంగం యుగం ఎక్కడుంది మనకి యాక్చువల్లీ మనకి చేర, చోళ, పాండ్య అని మూడు రాజ్యాలు ఉన్నాయని చెప్పుకున్నాం కదా. అలాగే నెక్స్ట్ ఇక్కడ మనకి నవీన చోళులు వచ్చేసి విజయాలయుడి దగ్గర వస్తారనమాట యాక్చువల్లీ. సో చాలా చాలా ఇంపార్టెంట్, కొంచెం కన్ఫ్యూజన్ లేకుండా చదువుకోవాలి. ఓకే, మరి ఇక్కడ చూద్దామండి. నవీన చోళులు సాధించిన విజయాలకు గుర్తుగా చోళ సరస్సు లేదా చోళ సముద్రం అని దేనికి నామకరణం చేశారు? ఓకే, నవీన చోళులు అనమాట. వాళ్ళు ఏదైతే విజయాలు సాధించారో అక్కడ ఏ ఒక ప్రాంతంలో గెలిచారనమాట, ఆ ప్రాంతానికి అనమాట చోళ సరస్సు లేదా చోళ సముద్రం అని పేరు పెట్టుకున్నారు. అది ఏ ప్రాంతం అంటే ఆప్షన్స్ అరేబియా మహాసముద్రం, హిందూ మహాసముద్రం, బంగాళాఖాతం, నెక్స్ట్ హిమాలయ ప్రాంతం అండి. ఆన్సర్ వచ్చేసి బంగాళాఖాతం. ఓకేనండి, బంగాళాఖాతానికి మనకి వాళ్ళ పేరు పెట్టుకున్నారనమాట. ఇక్కడ చూడండి ఒకసారి. ఓకే, వాళ్ళు తూర్పు తీరంలో ఓకే తూర్పు సముద్రం మీద సాధించిన ఘన విజయాలకు చిహ్నంగా బంగాళాఖాతానికి వాళ్ళు ఏమని పేరు పెట్టారంటే చోళ సరస్సు లేదా చోళ సముద్రంగా పేరు పెట్టారనమాట. ఓకే, నెక్స్ట్ చూద్దామండి. చోళులు దేనిలో ప్రతిభ చూపించిన వారికి క్షత్రియ శిఖామణి అనే బిరుదు ఇచ్చేవారంట. అంటే చోళుల్లో అంటే నవీన చోళులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు అడ్మినిస్ట్రేషన్ చేస్తున్నప్పుడు ఒక టైటిల్ ఇచ్చేవారు అనమాట. ఓకే, ఆ టైటిల్ పేరు ఏంటంటే క్షత్రియ శిఖామణి. ఓకే, క్షత్రియ అంటే రాజు యాక్చువల్లీ. ఓకే, సో మరి క్షత్రియ శిఖామణి అనే బిరుదు అనే ఇచ్చేవారు ఏంటంటే రాష్ట్ర పరిపాలనలో ప్రతిభ చూపించిన వాళ్ళకే. రాష్ట్రం అంటే ఏంటి? నవీన చోళులు అనమాట వాళ్ళ యొక్క రాజ్యాన్ని డివైడ్ చేశారనమాట. ఎలా అంటే మనకి రాష్ట్రం అని, వలనాడులని, నాడులని, గ్రామాలని డివైడ్ చేసుకుంటే డీసెంట్రలైజ్ చేసుకున్నారు వాళ్ళ అడ్మినిస్ట్రేషన్. అందులో రాష్ట్ర పాలనలో ప్రతిభ చూపించిన వారికి ఇచ్చారా, లేదా యుద్ధంలో పరాక్రమం చూపించిన వారికి, ఎవరైతే వారిలో పార్టిసిపేట్ చేసి బాగా మంచి ప్రదర్శన ఇస్తారో వాళ్ళకే, లేదా విదేశీ వ్యవహారం అంటే ఎక్స్టర్నల్ అఫైర్స్లో బాగా ప్రతిభ చూపించిన వారికి, లేదా గ్రామ పరిపాలనలో బాగా ప్రతిభ చూపించిన వారికంటే యుద్ధంలో పరాక్రమం ఎవరైతే చూపిస్తారో వాళ్ళకి క్షత్రియ శిఖామణి అనే బిరుదు ఇచ్చేవారండి నవీన చోళుల కాలంలో. చాలా చాలా ఇంపార్టెంట్ ఇది కూడాను. చూడండి, యుద్ధంలో గొప్ప పరాక్రమాన్ని ప్రదర్శించిన సైనికులకు క్షత్రియ శిఖామణి అనే బిరుదుని ఇచ్చారండి. అయితే మీరు వీరు ఎక్కువగా దేనికి ఇంపార్టెన్స్ ఇచ్చారంటే నౌకా బలానికే ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చారు. మనం అందుకనే ఇందాక ఏం చెప్పుకున్నాం, నౌకా బలానికి వీరు ఇంపార్టెన్స్ ఇచ్చారు కాబట్టి తూర్పు తీర ప్రాంతాన్ని గెలిచినందుకు వీరికి ఓకేనండి బంగాళాఖాతానికి ఏమని పేరు పెట్టుకున్నారమ్మా అంటే మనకి ఓకే, చోళ సముద్రం లేదా చోళ సరస్సు అని పేరు పెట్టారని చెప్పాను నేను మీకు కదా. మరి అలాగే నౌకాబల ప్రస్థానం గురించి ఓకే బాగా సముద్ర విధానాన్ని అంటే అంటే నౌకాదళాన్ని కరెక్ట్గా ఉపయోగించి మంచి సముద్ర విధానాన్ని బాగా పార్టిసిపేట్ చేశారని చెప్పి ఓకే కేఎం ఫణిక్కర్ అనేటటువంటి చరిత్రకారుడు వీళ్ళ గురించి చెప్పడం జరిగిందనమాట. మధ్యయుగ భారతదేశ చరిత్రలో నౌకాదళాన్ని బాగా బ్రహ్మాండంగా ఉపయోగించినటువంటి వ్యక్తులు ఎవరంటే మనకి చోళ చక్రవర్తులు అని చెప్పేసి కేఎం ఫణిక్కర్ మనకి చెప్పడం జరిగిందండి. చాలా ఇంపార్టెంట్. మరి ఈ నౌకాదళంలో వీళ్ళు ఉపయోగించినటువంటి పేర్లు ఏంటంటే కన్ని, తలం, మండలం అండ్ గణం అని చెప్పేసి అనమాట. Tactical formation, self sustainable unit, task force, fleet squadron, ఇవన్నీ ఇవన్నీ భాగాలన్నమాట అందులో. నెక్స్ట్ అండి, ఉత్తరమేరూరు శాసనం ప్రకారం చోళుల కాలంలో వేటిని నేరాలుగా పరిగణించేవారు? ఉత్తరమేరూరు శాసనం అంటే మనం ఏంటి స్టార్టింగ్లోనే చెప్పుకున్నాం, ఏంటంటే స్థానిక స్వపరిపాలన గురించి చెప్పింది ఉత్తరమేరూరు శాసనం. మొదటి పరాంతక చోళుడు వేయించడం చెప్పుకున్నాం కదా. మరి అందులో నేరాలు ఏంటి మనకి? సరే ఈ ఈ క్వశ్చన్ ఇంపార్టెంట్ అంటే కొన్ని చాలాసార్లు ఎగ్జామ్స్లో అడిగాడు గ్రూప్స్లో. ఓకే, ఈ శాసనం ప్రకారం నేరం ఏది, లేదా పల్లవుల కాలంలో ఇది నేరం ఏది, లేకపోతే గుప్తుల కాలంలో నేరంగా దేన్ని పరిగణించేవారు, లేదా వేదన వేద నాగరికతలో ఏది, ఇలా అడుగుతారు యాక్చువల్లీ. సో అందుకనే మీకు ఈ నవీన చోళులకు సంబంధించి మనకు పర్టికులర్గా మెన్షన్ చేశారు కాబట్టి ఉత్తరమేరూరు శాసనం ప్రకారం చోళుల కాలంలో నేరాలుగా పరిగణించారు దేన్ని అంటే ఆప్షన్స్ వ్యభిచారం, దొంగతనం, కల్తీ మరియు దొంగ సంతకం. ఆప్షన్స్ పైవన్నీ కూడా ఉందండి. సో ఆన్సర్ వచ్చేసి పైవన్నీ, ఆల్ the above అనమాట. అంటే ప్రాస్టిట్యూషన్, అలాగే థెఫ్టింగ్ అంటే దొంగతనం చేసినా సరే, లేదంటే కల్తీ అంటే ఏదైనా సరే ఫుడ్, ఎస్పెషల్లీ మనకు ఫుడ్ కానీ ఇంకేదైనా సరే వాటర్ కానీ ఏదైనా సరే కల్తీ చేస్తే, మిల్క్ కానీ ఏదైనా సరే కల్తీ చేయడం. నెక్స్ట్ దొంగ సంతకాలు అంటే ఫోర్జరీ అనమాట. వీటన్నిటినీ కూడా ఓకే తీవ్రమైన నేరాలుగా అప్పట్లోనే పరిగణించారు అనమాట. సో ఏ శాసనం ప్రకారం ఇవన్నీ నేరాలు అడిగితే మనకి ఉత్తరమేరూరు శాసనం ప్రకారం నేరాలు అనమాట. చాలా చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ చూడండి నాన్న, బృహదీశ్వర ఆలయానికి సంబంధించి సరికానిది ఏది? ఓకే, బృహదీశ్వర ఆలయం మనందరికీ తెలుసును తంజావూరులో ఉంది. సో తంజావూరు అనేది మనకి విజయాలయుడు టైంలోనే కొంత భాగం గెలిచారు. కాకపోతే విజయాలయుడు తర్వాత వచ్చినటువంటి ఆదిత్య చోళుడు యాక్చువల్లీ దీన్ని రాజధానిగా మనకి తీసుకోవడం జరిగిందనమాట. తర్వాత గంగైకొండ చోళపురం, ఎందుకంటే వీళ్ళు రెండు రాజధానులు, ఒకటి తంజావూరు రాజధాని, రెండోది గంగైకొండ చోళపురం అనమాట. రెండు రాజధానులు నవీన చోళులకు ఉన్నాయి. సో ఈ ఆలయం అంట శివునికి సంబంధించిందంట బృహదీశ్వర ఆలయం అనేది. అలాగే దీనికి మరొక పేరు రాజరాజేశ్వర ఆలయం అంట. అలాగే దీనికి మొదటి రాజరాజు విమాన శిఖర ఆలయ శైలిలో ఓకేనండి వెయ్యి పదిలో పూర్తి చేశాడంట. అలాగే నెక్స్ట్ దీన్ని యునెస్కో పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో వారసత్వ సంపదగా గుర్తించిందంట. సో ఒకసారి చూద్దామండి. ఇదేంటంటే ఆన్సర్ వచ్చేసి యునెస్కో అనేది నైన్టీన్ హండ్రెడ్ ఎయిటీ సెవెన్లో గుర్తించింది. మిగతా మూడు స్టేట్మెంట్లు కరెక్టే. చూడండి ఇక్కడ ఈ ఆలయానికి మరొక పేరు రాజరాజేశ్వర ఆలయం. ఓకే, ఎందుకట అంటే దీనికి గల కారణం ఏంటంటే దేవాలయాల్లో దేవుని యొక్క విగ్రహాలతో పాటు చోళ రాజులది మరియు రాణిల యొక్క ప్రతిమలు కూడా ఉంచేవారు కాబట్టి దీన్ని రాజరాజేశ్వర ఆలయంగా పిలిచేవారు అనమాట. యాక్చువల్లీ అంటే రాజులు రాణి ఆలయంగా. అలాగే మరి దీనిని మొదటి రాజరాజు విమాన శిఖర ఆలయ శైలిలో, జనరల్గా ఏంటంటే విమాన శిఖరాలు అంటే అర్థం ఏంటంటే విమానాలు ఎగిరే ఎత్తు దాదాపు రెండు వందల పదహారు అడుగుల కింద ఇక్కడ కన్సిడర్ చేశారు మనకి. సో అంత ఎత్తులో అనమాట. ఓకే, అలాగే పదమూడు అంతస్తులు ప్లస్ ఆ రేంజ్లోనే అనమాట హైట్లోని కన్స్ట్రక్షన్ చేశారు. మరి దీన్ని కంప్లీట్ చేసినప్పుడు అంటే వెయ్యి పదిలో కంప్లీట్ చేశారు బృహదీశ్వర ఆలయాన్ని. మరి అలాగే మధ్యయుగ భారతదేశ దేవాలయాలు అన్నింటిలో అతిపెద్దది మరియు అతి ఎత్తైనటువంటి దేవాలయం. మరి దీనికి సపోర్ట్ చేసింది ఎవరని కూడా అడగొచ్చు మనకి, కరువూరు దేవరండి. అంటే బృహదీశ్వర ఆలయం యొక్క నిర్మాణానికి సపోర్ట్ చేసిన వ్యక్తి ఎవరని అడిగితే మనకి కరువూరు దేవర్ అనే వ్యక్తి అనమాట సపోర్ట్ చేయడం జరిగిందనమాట. నెక్స్ట్ తీసుకుంటే ఈ ఆలయాన్ని యునెస్కో ప్రపంచ వారసత్వ సంపదగా గుర్తించింది. మనందరికీ తెలుసును యునెస్కో రీసెంట్గా తీసుకుంటే మనకి హోయసల దేవాలయాలని, at the same time Shantiniketan ఏదైతే మనకి వెస్ట్ బెంగాల్లో ఉందో దాన్ని కూడా మనకి వారసత్వ సంపదగా గుర్తించడం జరిగింది. సో ఈ ఆలయాన్ని యునెస్కో వారసత్వ సంపదగా గుర్తించిందండి. పెర్సీ బ్రౌన్ ఈ ఆలయాన్ని భారతీయ శిల్పకళకు గీటురాయి వంటిది. అంటే భారతదేశం యొక్క స్కల్ప్చర్ అంటే ఆర్కిటెక్చర్ గురించి చెప్పాలి అంటే ఒక ఎగ్జాంపుల్గా బృహదీశ్వర ఆలయాన్ని చెప్పొచ్చు అని చెప్పేసి మనకి ఎవరు చెప్పారంటే ఓకే ఎవరండి మనకి పెర్సీ బ్రౌన్ అనే అతను మనకి చెప్పడం జరిగిందనమాట. రైట్, మరి ఇంకా నెక్స్ట్ తీసుకుంటే నీలకంఠ శాస్త్రి గారు కూడా చాలా చాలా విషయాలు చెప్పడం జరిగిందనమాట. సో అల్టిమేట్గా తీసుకుంటే యునెస్కో అనేది ఎప్పుడు గుర్తించింది అంటే మనకి యునెస్కో ఎక్కడ ఉంది? ప్యారిస్లో ఉంది. యునెస్కో గుర్తించింది నైన్టీన్ హండ్రెడ్ ఎయిటీ సెవెన్లో. సో బృహదీశ్వర ఆలయం మనకి తంజావూరులో ఉంది. ఇది శివుడికి సంబంధించినటువంటి ఆలయం, ఇది చాలా చాలా ఇంపార్టెంట్. రైట్, నెక్స్ట్ చూద్దామండి. ఓకే, నటరాజ విగ్రహానికి సంబంధించి సరికానిది ఏది? నటరాజ విగ్రహం భారతదేశంలో అన్ని కంచు విగ్రహాల కంటే ఇది పెద్దదంట. ఇది చిదంబరంలోని నాగేశ్వర దేవాలయంలో నిర్మించారు. ఈ నటరాజ ఆలయం పైభాగంలో గల విమానానికి బంగారు కప్పును చేయించిన వారు రాజరాజ వన్ అంట. నటరాజ విగ్రహంలో దేవుని యొక్క శివుని యొక్క చేతుల సంఖ్య నాలుగంట. సో ఈ స్టేట్మెంట్స్లో అన్నీ కరెక్టేనండి. సి అనేది రాంగ్ ఆన్సర్ అనమాట. ఎందుకంటే రాజరాజ వన్ కాదండి, యాక్చువల్లీ మొదటి పరాంతకుడు ఇచ్చాడనమాట. అంటే ఈ నటరాజ ఆలయంలో మనకి ఓకే బంగారు కప్పును ఎవరైతే పైభాగంలో బంగారు కప్పును చేయించింది ఎవరంటే మనకి మొదటి పరాంతకుడు. ఇందాక నుంచి మనం చెప్పుకుంటున్నాం కదా ఏడి ఉత్తరమేరూరు శాసనం గురించి. సో అతను బంగారు కప్పును వేయించడం జరిగింది. మిగతా అంతా కరెక్టే. దేశంలో ఉన్నటువంటి కంచు విగ్రహాల కంటే ఇది పెద్దది. అలాగే చిదంబరంలోని నాగేశ్వర ఆలయంలో ఉంది. యాక్చువల్లీ చిదంబరంలో మనకి నాగేశ్వర ఆలయంలో అది అంబరం అంటే అర్థం ఏంటంటే ఆకాశం అనమాట యాక్చువల్లీ. ఓకే, చిదంబరంలోని నాగేశ్వర ఆలయంలో ఉందన్నమాట. నెక్స్ట్ ఈ నటరాజ ఆలయం పైభాగంలో గల విమానానికి బంగారు కప్పు వేయించింది మనకి పరాంతకుడు అండి. నటరాజ విగ్రహంలో శివుని చేతుల సంఖ్య నాలుగు. ఇది అడిగే అవకాశం ఉంటుందండి యాక్చువల్లీ. బృహదీశ్వర ఆలయంలో ఉన్న దేవుడు ఎవరు అంటే శివుడు. ఓకే, నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే నటరాజ విగ్రహం అనేది మనకి చిదంబరంలో నాగేశ్వర ఆలయంలో ఉంది కాబట్టి నటరాజ విగ్రహంలో చేతుల సంఖ్య ఎంత అంటే నాలుగు అనమాట. యాక్చువల్లీ ఇది కూడా ఇంపార్టెంటే వాస్తవానికి. ఓకే, ఇక్కడ మీరు చూడొచ్చు క్లియర్ కట్గా.
ఇదంతా నేను మీకు ఇవ్వడం జరిగింది. అలాగే వీళ్ళు ఏంటంటే పంచలోహ విగ్రహాల తయారీకి బాగా ప్రాధాన్యతనిచ్చేవారు అనమాట. యాక్చువల్లీ పంచలోహాలు అంటే ఐదు లోహాలు కలిస్తే పంచలోహాలు అంటారు. యాక్చువల్లీ ఆ బంగారం, వెండి, రాగి, నెక్స్ట్ ఇత్తడి, నెక్స్ట్ ఇనుము, ఈ ఐదింటిని కలిపి పంచలోహాలు అంటారు. అంటే బంగారం, వెండి, రాగి, ఇత్తడి, ఇనుము ఇవన్నీ కలిపితే మనకి పంచలోహాలు అనమాట. మరి అలాగే ఏదైతే మనకి నవీన చోళులు ఉన్నారో వీళ్ళ కాలంలో శైవ మతం అనేది ఎక్కువగా పాపులర్ అయిందనమాట. వైష్ణవం కంటే శైవ మతం అనేది ఎక్కువగా పాపులర్ అయింది. అలాగే మొత్తంగా వీళ్ళని మనం పద్నాలుగు మంది రాజులుగా చెప్పొచ్చు, విజయాలయుడి దగ్గర నుంచి మూడవ రాజేంద్రుడి వరకు అనమాట. సో ఇదండి ఈ రోజుకి సంబంధించినటువంటి క్వశ్చన్స్. ఓకే, మరి ఇదే క్వశ్చన్స్ అంటే ఈ ఎంసీక్యూ ఏదైతే ఉందో ఇది నేను మన యాప్లో గ్రూప్ టూ కోర్సులో కూడా పెడతాను. అండ్ ఈ ఎనిమిది క్వశ్చన్స్కి మరో రెండు క్వశ్చన్స్ యాడ్ చేసి ఒక టెస్ట్ కూడా యాడ్ చేస్తాను ఈవేళ. ఓకే, సో కాబట్టి మీకు ఎవరికైనా సరే ఇంట్రెస్ట్ ఉంటే గ్రూప్ టూ కోర్స్ కూడా తీసుకోవచ్చు. కంప్లీట్గా మీకు ఐదు సబ్జెక్టులు కూడా నీట్గా కవర్ చేయడం జరుగుతుంది అనమాట. టెస్ట్ సిరీస్ కూడా అందులో ఇంక్లూడ్ అయ్యి ఉంది. ఓకే, ఇంకా అదర్గా మీకు ఏమైనా సరే పాలిటీ సబ్జెక్ట్ కానీ ఎకానమీ సబ్జెక్ట్ కావాలంటే కూడా మీరు మన యాప్ని డౌన్లోడ్ చేసుకొని తీసుకోవచ్చు. మీకు క్వాలిటీగా క్లాసెస్ అనేది ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. సో దానికి మీరు ఏం చేయాలంటే జస్ట్ మీరు ప్లే స్టోర్లోకి వెళ్ళి బాలు ఐక్యూ అని చెప్పేసి కనుక సెర్చ్ చేసినట్లయితే మీరు మన యాప్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు. అలాగే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఒకవేళ మీరు యాప్ తీసుకున్నా తీసుకోకపోయినా మన యూట్యూబ్ ఛానల్ రెగ్యులర్గా ఫాలో అయితే కూడా మీకు చాలా వరకు క్వశ్చన్స్ అనేది కవర్ అయ్యే అవకాశం ఉంటుంది. సో నెక్స్ట్ వీడియోలో మరొక మంచి ఇన్ఫర్మేషన్తో కలుద్దాం. Thank you very much all of and wish you all the best.